నదిపాడు మండల కేంద్రం జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల మైదానంలో సోమవారం ఏర్పాటు చేసిన వైఎస్సార్ ఆసరా నాలుగో విడత సంబరాలకు ఆత్మకరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఆసరా వారోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించి వారితో స్వయంగా ఆయన మాట్లాడారు ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి అందజేసిన సంక్షేమ పథకాలతో తాము దుకాణాలను నిర్వహించుకుంటూ గౌరవప్రదంగా ఉన్నామని మహిళల ఎమ్మెల్యేకు తెలిపడంతో ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు సభా ప్రాంగణం వద్ద ఏర్పాటు చేసిన దివంగత నేత డాక్టర్ వైఎస్ రెడ్డి దివంగత పరిశ్రమల శాఖ మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు అనంతరం రాష్ట ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి చిత్రపటానికి ప్రజాప్రతినిధులు నాయకులతో కలిసి పాలాభిషేకం నిర్వహించి పొదుపు సంఘాల సభ్యులకు వైఎస్సార్ ఆసరా చిక్కులు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో ఎంపీపీ గంగవరపు లక్ష్మీదేవి మాజీ కన్వీనర్ గంగవరపు శ్రీనివాసుల నాయుడు జేసీఎస్ కన్వీనర్ సిద్దం రెడ్డి మోహన్ రెడ్డి మండల కన్వీనర్ బొర్ర సుబ్బిరెడ్డి భీమవరం సొసైటీ చైర్మన్ సోమల మాధవరెడ్డి ఇన్ఛార్జ్ ఎంపీడీఓ మసాన్ ఖాన్ మరిపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి గోపినాథ్ పిఎం బుజ్జమ్మ సిసి సుబ్బమ్మ జరీనా తాజ్ చిలకపాడు సర్పంచ్ సిద్దం రెడ్డి రమాదేవి సర్పంచ్ శ్రీనివాసులు పలుపు వైసీపీ నాయకులు గాలిపోయిన రామ్మోహన్ కోనంటి శ్రీనివాసనాయుడు పొంగూరు ఉల్లగంటి శ్రీనివాసరెడ్డి మరియు ప్రజాప్రతినిధులు అధికారులు నేతలు తదితరులు పాల్గొన్నారు ఈరోజు నదిపాడు మండలంలో నాలుగో విడుదల ఆసరా పథకం గురించి దాదాపు పద్దెనిమిది కోట్లు మొత్తం ఈ ఒక్క మండలంలోనే ఈ పథకం వల్ల మహిళలందరూ లబ్ధి పొందాలి ఇది చివరి ఇన్స్టాల్మెంట్ ఈ పథకానికి ముఖ్యంగా దాదాపు నాలుగు వందల యాభై సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ముఖ్యంగా ఫైవ్ థౌజండ్ బెనిఫిషరీస్ ఈ స్కీ స్కీమ్ ద్వారా ఇప్పుడు మీరందరూ గమనిస్తే ఇండియాలో మన ఉండే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ టాప్ పర్ఫార్మింగ్ అనమాట దాదాపు పాయింట్ టూ డెలిక్వెన్సీ రేట్ అంటే కట్టలేకుండా పరిస్థితి ఓన్లీ పాయింట్ టూ పర్సెంట్ గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎయిటీన్ పర్సెంట్ దాకా పెరిగింది అంటే ఒక వంద మందిలో దాదాపు ఇరవై మంది డిఫాల్ట్ రేట్లో ఉన్నారు ఇప్పుడు వాళ్ళు కట్టలేక రకరకాలుగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అన్ని కొలాప్స్ అయిపోయి ఆ సిస్టమే కలాప్స్ అయిపోతాము అట్లాంటి పరిస్థితులు చూసి మన ముఖ్యమంత్రి గారు ఆశ్రాన్ని పథకం తీసుకొచ్చేసి మళ్ళీ ఆ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అన్నీ స్ట్రెంగ్తన్ చేయడం జరిగింది ఇప్పుడు ఈ ఫైవ్ ఇయర్స్లో కష్టపడిన తర్వాత నెంబర్ వన్ అయిపోయి పాయింట్ టూ పర్సెంట్ పడింది మన తెలికెన్స్ అంటే దే టాప్ పెర్ఫార్మర్స్ అన్నమాట ప్రైసెట్లో నెంబర్ వన్ మన ఆంధ్రప్రదేశ్లో ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అని చెప్పేసి ఈరోజు గర్వంగా చెప్పుకునే అవకాశం ఉంది తప్పకుండా మహిళలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు మన ముఖ్యమంత్రి గారు కోరినట్టు వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ తప్పకుండా కానుగ్రహిస్తారని చెప్పి మేము భావిస్తున్నాం ఆ పైనకి తెలియదేమో ఎవరు వచ్చి నేను కూడా చూసి చదివారు వెళ్ళిపోయారు